Prince Mahesh Babu నటిస్తున్న spyder చిత్రం కోసం Mahesh Babu అభిమానులందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం తమిళ స్టార్ డైరెక్టర్ మురుగదాస్ దర్శకత్వంలో spyder సినిమా షూటింగ్ జరుగుతున్న సంగతి తెలిసిందే. దాదాపు ఈ సినిమా షూటింగ్ పూర్తి కావచ్చింది. ఆ షూటింగ్ సెట్లోకి ఓ అనుకోని అతిథి వచ్చి సందడి చేసింది. ప్రస్తుతం సాంగ్ షూట్ జరుపుకుంటున్న ఆ సూపర్ స్టార్ సినిమా సెట్లో మరో స్టార్ వచ్చి హల్చల్ చేసింది. ప్రిన్స్ Mahesh Babu ముద్దుల కూతురు సితార ఆ సెట్లోకి వచ్చి సందడి చేసింది. Mahesh Babu ఖాళీ సమయాల్లో ఎక్కువగా ఫ్యామిలీతో గడిపేందుకు ఇష్టపడుతుంటారు. అందుకే వీలు చిక్కినప్పుడల్లా పిల్లలను సెట్ కి తీసుకెళ్తుంటారు. సితార ఈ విధంగా సెట్లో సందడి చేయడం ఇది రెండోసారి. శ్రీమంతుడు సినిమా షూటింగ్ సమయంలోనూ సితార సెట్లో సందడి చేసింది. తాజాగా spyder సెట్లో సితార ఫోటోలని చిత్ర సినిమాటోగ్రాఫర్ సంతోష్ శివన్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. నిర్మాణానంతర కార్యక్రమాలు జరుపుకుంటున్న ఆ సినిమాను సెప్టెంబర్ 27న రిలీజ్ చేసేందుకు నిర్మాతలు సిద్ధమవుతున్నారు. Mahesh Babu ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా నటిస్తున్న ఈ సినిమాలో రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్గా నటిస్తోంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.